బీఆర్ఎస్ పార్టీ పట్ల కమ్మ సామాజిక వర్గం ఓటర్లు వ్యతిరేకంగా ఉన్నట్టు ప్రచారం జరుగుతున్నది. కొంతకాలంగా Chandrababu పట్ల బీఆర్ఎస్ అనుసరిస్తున్న విధానమే అందుకు కారణమని తెలుస్తున్నది. జగన్ మళ్లీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉందని ఇటీవల KCR ప్రకటించడాన్ని కమ్మ సామాజిక వర్గం లీడర్లు జీర్ణించుకోలేకపోతున్నట్టు తెలుస్తున్నది. దీంతో లోక్సభ ఎన్నికల్లో గంపగుత్తగా Congress కు అనుకూలంగా ఓటు వేసే ఛాన్స్ ఉన్నట్టు ప్రచారం జరుగుతున్నది. కొంతకాలంగా ఏపీ మాజీ సీఎం Chandrababu విషయంలో బీఆర్ఎస్ వ్యవహరిస్తున్న తీరును కమ్మ సామాజిక వర్గం లీడర్లు తప్పుపడుతున్నారు. ఈ మధ్య మాజీ సీఎం KCR ఓ టీవీ ఛానల్ డిస్కషన్లో ఏపీలో జగన్ మళ్లీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది అని ప్రకటించారు. దీంతో జగన్ గెలుపు కోసం KCR పరోక్షంగా సాయపడుతున్నారనే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా Chandrababu కు వ్యతిరేకంగా పనిచేసిందని గుర్తు చేస్తున్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఏపీ ప్రభుత్వం Chandrababu ను అరెస్టు చేసింది. ఈ అరెస్టును వ్యతిరేకిస్తూ హైదరాబాద్లో ఉన్న బాబు మద్దతుదారులు, కమ్మ సామాజిక వర్గం లీడర్లు ఆందోళనకు దిగారు. ఆందోళనకారులను అరెస్టు చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి నిరసనలకు అనుమతి ఇవ్వొద్దని నిర్ణయం తీసుకున్నది. ఈ విషయంపై అప్పట్లోనే కమ్మకుల పెద్దలు సమావేశమై బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా ఓటు వేయాలని నిర్ణయానికి వచ్చినట్టు ప్రచారం జరిగింది. ప్రస్తుత ఎన్నికల్లో ఖమ్మం ఎంపీ సీటును తమ సామాజిక వర్గానికి ఇవ్వాలని కమ్మ లీడర్లు చివరి వరకు Congress అధిష్టానంపై ఒత్తిడి తెచ్చారు. కానీ స్థానిక రాజకీయ కారణాలతో ఆ సీటును రఘురామరెడ్డికి కేటాయించారు. ఈ నిర్ణయాన్ని కమ్మ లీడర్లు అందరూ తప్పుపట్టారు. దీంతో ఈ ఎన్నికల్లో ఆ సామాజిక వర్గం లీడర్లు Congress కు సహకరిస్తారా లేదా అనే అనుమానాలు నెలకొన్నాయి. కానీ బీఆర్ఎస్ వ్యవహరిస్తున్న తీరుతో ఆ పార్టీ అభ్యర్థి నామా నాగేశ్వరరావుకు సపోర్ట్ ఇవ్వకుండా Congress అభ్యర్థి వైపు మొగ్గు చూపుతున్నట్టు టాక్ ఉంది.